కరీంనగర్ జిల్లాలో కళ్యాణ్ జ్యువెలర్స్ షాప్లో చోరీ ఘటన కలకలం రేపింది. జమ్మికుంట పట్టణంలో కళ్యాణ్ జ్యువెలర్స్ షాప్లో రాత్రి చోరీ జరిగింది. షాప్ షట్టర్ తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించారు దొంగలు. ఏడు లక్షల రూపాయల విలువైన బంగారు, వెండి ఆభరణాలు ఎత్తుకెళ్లారు. సీసీటీవీ కెమెరాలు వర్క్ చేయకపోవడంతో చోరీ ఘటన దృశ్యాలు రికార్డు కాలేదు. ఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు చేపట్టారు పోలీసులు.
దొంగలు పడ్డారు, వచ్చి చూడండి అని చెప్పేసి ఫోన్ చేసారు. ఫోన్ చేస్తే వచ్చి చూసేసరికి షట్టర్ మొత్తం పైకి పలగొట్టి పైకి లేకుండా లోపల మొత్తం వెండి గోల్డ్ కూడా ఎత్తుకుపోయారు. అవన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. సుమారు ఒక ఆరేడు లక్షల రూపాయల వస్తువులు సంబంధించిన పట్టుకుపోయారు. ఇది నాలుగు నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది. ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు, ఇప్పుడే ఇది ఫస్ట్ టైం. ఎవరన్నది తెలియదు అండి. ఇక మామూలుగా గోల్డ్కి వస్తారు కదా కామన్గా, అట్లా వచ్చి పట్టుకుపోయేటోళ్ళు ఉన్నారు. కానీ రెగ్యులర్గా అయితే వచ్చి చూసిన వాళ్ళు అయితే కనపడలేదు.
తీసి ఇలా బంగారం తీసుకుని అవతల పడేసారు. లోపల తాళం వేసినాం, లాకర్ తాళం ఉండే, తాళాలు కూడా తీసేసి ఆ రెండిట్లలో ఉండేది.
లోపల రెండు గుంజి గుంజి పట్టుకుపోయారు.
అవి ఈ డబ్బాలు కూడా ముక్కు పుడకలు ఉండే, అవి వేరేటోళ్ళు మొన్న చేపిమని ఇచ్చిండ్రు.